ఏముంది మాట్లాడేదాన్ని గారు, బీదా మస్తాన్ రావు గారు, మా యొక్క జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే అనిల్, మన అనిల్ గారు, అల్కాబ్ అనిల్, సుకుమార్ రెడ్డి గారు, అందరం ఈరోజు ఇక్కడ కలవడం, విష్ణుకుమార్ రెడ్డి గారు, విష్ణు విష్ణు గారిని కలవడం జరిగింది. మేమందరం కూడా ఆయన్ని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించాం. చాలా ఆయన కూడా చాలా పాజిటివ్గా స్పందించి ఆయన పార్టీలోకి వచ్చేదానికి అంగీకరించడం జరిగింది. ఇది ఆయన చేరిక పార్టీకి ఎంతో బలాన్ని, కొండంత బలాన్ని ఇస్తుంది. తప్పకుండా ఈ యొక్క నియోజకవర్గంలో విజయం సాధిస్తామన్నటువంటి నమ్మకం బాగా పెరిగింది. మూడవ తారీఖు రాత్రి కానీ, నాలుగవ తారీఖు ఉదయం కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఆయన చేతుల మీదుగా కండువా వేసుకొని పార్టీలో చేరడం జరుగు జరుగుతుంది అని.
గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది విజయసాయిరెడ్డి గారితో పోయి. ఆ రోజే మళ్ళా కార్యకర్తల సమావేశం పెట్టుకుని ఆత్మీయ సమావేశం తర్వాత ఎప్పుడు అవైలబిలిటీ ఉంటుంది అనేది అడుగుతామని చెప్పడం జరిగింది. ఆత్మీయ సమావేశం అయిన తర్వాతనే విజయసాయిరెడ్డి గారి దృష్టికి తీసుకుపోయినా నేను. ముఖ్యమంత్రి గారి అవైలబిలిటీని బట్టి డేట్ ఇస్తానని చెప్పడం జరిగింది. ఇప్పుడు థర్డ్ ఫోర్త్ అని ఇప్పుడే చెప్పారు. దానికి అనుగుణంగా మేము, నేను కానీ నా సహచరులు, నా అనుచరులు, మిత్రులు అందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరేదానికి ఆ రోజు నిర్ణయించుకున్నాం. ఎక్కడ వెన్యూ అనేది చెప్తారు. ఆ వెన్యూ ప్రకారంగా ఆడ తెలుసుకుని ఆడ అందరం పోయి కలిసి, నేను ఒక్కడిని కాదు అందరం కలిసి పోయి కండువా వేసుకొని.